అక్కలు, చెల్లెళ్ళు, మన తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ రైతుల కోసం గొప్ప నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు మనం వ్యవసాయ పనులకు కావాల్సిన యంత్రాలు అంటే ట్రాక్టర్లు, రోటవేటర్లు, ఇతర పరికరాలు రాయితీపై ఇచ్చే స్కీమ్ తీసుకువచ్చింది. ఈ స్కీమ్కి ఇప్పటి వరకు దాదాపు రెండు అరవై లక్షల మంది రైతులు అప్లై చేసుకున్నారు. ఆ లోట్లో తొంభై వేల మంది మన మహిళా రైతులే. ఇది మన సత్తా, మన ఆత్మవిశ్వాసానికి నిదర్శనం. ప్రభుత్వం అంచనా ప్రకారం అందరికీ ఈ యంత్రాలు అందించాలంటే రూ. మూడు వంద కోట్ల రూపాయల ఖర్చు అవుతుందట. కానీ మంచి మాట చెప్పాలి, మన కోసం ప్రభుత్వం రెడీగా ఉంది. ఈ పథకం కింద ఏం చేస్తారంటే, ప్రతి అర్హులైన రైతుకు యాభై శాతం రాయితీ ఇస్తారు. అంటే మూడున్నర లక్షల వస్తువు అయితే మీరు కేవలం అరలక్ష చెల్లిస్తే చాలంతే. ఇక స్పెషల్ విషయం ఏంటంటే, అందుబాటులో ఉన్న పరికరాల్లో యాభై శాతం మన అమ్మాయిలకే. మహిళల రైతులకి ప్రత్యేక ప్రాధాన్యత. ఇది మనల్ని ఆర్థికంగా బలోపేతం చేయడమే కాక మన కోసం ఉండే ఆధునిక వ్యవసాయ సాంకేతికతని దగ్గర చేస్తుంది. పనులన్నీ సులభంగా చేస్తూ దిగుబడి పెంచేలా చేస్తుంది. అందుకే అక్కలు, ఈ అవకాశాన్ని వదులుకోకండి. మీరు కూడా అప్లై చేయండి, మన కోసం ఉన్న స్కీమ్ని ఉపయోగించుకోండి.